ధనికులుగా చేసేటువంటి ఉద్దేశంతో కూడా కూటమి ప్రభుత్వం పీ ఫోర్ విధానం, గతంలో పీ త్రీ కూడా తీసుకొచ్చింది. అయితే ఈ విధానంతో మరింతగా మనం చేంజ్ తీసుకురావచ్చని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. దానిపై మీ ఒపీనియన్ ఏంటి రమేష్ గారు?
చందు గారు, మీకు ప్యానల్ ఉన్న సభ్యులకు అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసే జిమ్మిక్స్లో భాగంగానే ఆ జిమ్మిక్లో మరో భాగం ఈ పీ ఫోర్ పథకం. ఆయన ఎన్నికలకు ముందు ఏం చెప్పారండి? సంపద సృష్టించి నేను పేదలకి పంచుతా, పేదరికాన్ని నిర్మూలిస్తా ఈ అని ప్రగల్భాలు పలికిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఆ సంపద సృష్టించడం ఎలాగో మీరు చెప్పండి, మీరు వచ్చి నా చెవిలో చెబితే నేను సంపద సృష్టిస్తాను అని చెప్పి ఆ మాటలు చెప్పే పరిస్థితిలోకి ఆయన వచ్చేసారు అనేది మనందరం కూడా చూడటం జరిగింది. ఈరోజు సంపద సృష్టించే పని ఆయన చేయలేక ప్రైవేటు వాళ్ళ ద్వారా లేదా వాళ్ళ ఎవరైతే సంపన్న వర్గాలు ఉన్నారో ఆ సంపన్న వర్గాల ద్వారా సిఎస్ఆర్ యాక్టివిటీ నిర్వహించి వాళ్ళతోటి ఈ రోజున పేదలను నేను అప్లిఫ్ట్ చేస్తాను, వాళ్ళని సంపన్న వర్గాలుగా ధనికులుగా మార్చుతాను అని చెప్పి ఆయన రకరకాల మాటలు చెబుతున్నారు. గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య అమరావతిని నేను అద్భుతమైన రాజధానిగా చేసేస్తాను, సింగపూర్ అని తయారు చేస్తాను, జపాన్ లాగా చేస్తాను, లేకపోతే చైనా లాగా చేస్తానని చెప్పి ఎలాంటి మాయ మాటలు చెప్పి ఆ ఐదేళ్లు గడిపేశారో, ఈ రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోయినా సరే అమరావతిలో ఒక్క ఇటుక వేయకుండా ఈ రోజు కూడా ఎలాగ గడుపుతున్నారో అదేవిధంగా ఈ పీ ఫోర్ పథకం అనేది కూడా ఉంటుందనేది మా పార్టీ యొక్క ఉద్దేశం అండి. ఎందుకంటే నిజంగా పేద ప్రజలను ధనికులుగా మార్చాలి అంటే వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడాలి, వాళ్ళ యొక్క లివింగ్ స్టాండర్డ్స్ డెవలప్ అయితేనే, వాళ్ళు ఎకనామికల్గా స్ట్రాంగ్ అయితేనే, స్ట్రెంగ్దన్ అయితేనే వాళ్ళు ధనికులుగా మారినట్లుగా మనందరం భావించవలసిన అవసరం ఉంటుంది. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారండి, ట్వంటీ పర్సెంట్ ఉన్న పేదవారిని పది పర్సెంట్ ఉన్న ధనికులతోటి కొలాబరేట్ చేసి వాళ్ళ నుంచి అమౌంట్స్ వీళ్ళకి ఎంతో కొంత ఆర్థిక సహాయం అందించి వాళ్ళని ధనికులుగా మార్చే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి పీ ఫోర్ అంటే public private public people private partnership అంటండి, participation, public people private participation అని చెప్పి ఆయన ఈ పథకాన్ని మొదలుపెట్టడం జరిగింది. అక్టోబర్ గత అక్టోబర్ నెలలో ఈ పథకానికి ఆయన ప్రజల్లోకి మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత సంక్రాంతికి మొదలు పెడతామని చెప్పారు, అది అయిపోయింది, సంక్రాంతి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఉగాదికి మొదలు పెడతామన్నారు, ఉగాదికి వెళ్ళిపోయింది. ఈ రోజున మళ్ళీ సర్వే చేస్తున్నాం, రేపు ఆగస్టు పదిహేనో తారీఖుకి బంగారు కుటుంబాలను ప్రకటిస్తాం, మార్గదర్శులను ప్రకటిస్తాం, ఆ మార్గదర్శులు బంగారు కుటుంబాలని ధనవంతులు చేసేస్తారని చెప్పి మళ్ళీ ప్రజల్లో ఒక రకమైన దాన్ని ఏమంటారు మాయ క్రియేట్ చేసి ప్రజలు మళ్ళీ మోసం చేస్తున్నారు అనేది మేము క్లియర్గా చెప్తున్నామండి. ఎందుకంటే ఈ రోజున ఇప్పుడు దాకా ఆయన దర్శిత్ గారు మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, గత ప్రభుత్వం చేసినట్లుగా మేమేమి లబ్ధిదారులను ఎంగిలి మెతుకుల్లో వాళ్ళ ఎంగిలి మెతుకులు తీసుకునే వాళ్ళ విధంగా మేము చూడటం లేదు, వాళ్ళని కాళ్ళ దగ్గర కూర్చోబెడతాం లేదు, ఎవరి ఎవరి దగ్గర ఎవరి కాళ్ళ దగ్గర కూర్చోబెట్టాలని మేము అనుకోవడం లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఎవరి కాళ్ళ దగ్గర కూర్చోబెట్టడం జరగట్లేదు, ఎవరి ఎంగిలి మెతుకులు వేయడానికి వేసే విధంగా మేము చూడటం లేదనే ఉద్దేశం ఉంటే ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి ఈ పేదవారిని వీళ్ళు వాళ్ళని వాళ్ళ కాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళడం కదండి. మధ్యలో మేము గవర్నమెంట్ ఉన్నాం, మేము చూస్తున్నాం అని చెప్పి చెబుతారు. నిజంగా రెండు వేల నలభై ఏడు సంవత్సరం వరకు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అసలు వీళ్ళకి రెండు వేల నలభై ఏడు సంవత్సరం దాకా ఏ వీళ్ళు ఉంటారో ఓడతారో అనేది ఎవరికీ తెలియదు. రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరానికి వీళ్ళకున్న ఐదేళ్ల స్పాన్లో, ఐదేళ్ల పరిపాలనలో రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరానికి ఎంతమంది పేదలను మేము ధనవంతులుగా చేస్తామనేది వీళ్ళు చెప్పలేరు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డుల సంఖ్య ఎంతండి? రేషన్ కార్డులు సుమారుగా కోటి ముప్పై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే వాళ్ళందరూ బిలో పావర్టీ లైన్ అనే కదా ప్రభుత్వం రేషన్ కార్డులను జారీ చేసింది. ఈ కోటి ముప్పై లక్షల రేషన్ కార్డుల్లో పోనీ కోటి రేషన్ కార్డులు వేసుకోండి, కోటి రేషన్ కార్డులకు సంబంధించిన కుటుంబాలన్నీ కూడా బిలో పావర్టీ లైన్లో ఉన్నట్లే. అందులో పదిహేను లక్షల కుటుంబాలకి మాత్రమే వీళ్ళు ఈ రోజున మేము బంగారు కుటుంబాలుగా మార్చి వీళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఒక ఎంతో చాలా తక్కువ ఫిఫ్టీన్ పర్సెంట్ లేదా టెన్ పర్సెంట్ ఆ ఇదిలో ఉండే వీళ్ళని వీళ్ళని మారుస్తామని చెప్పి చెబుతున్నారు. ఇప్పుడు Janasena ఆయన కూడా చెప్పడం జరిగింది, మేము వాళ్ళకి వీళ్ళ ద్వారా ఏ ఆటో ఇప్పించో లేకపోతే చదువు యువజనాలకైతే చదువులు చెప్పించడం లేకపోతే నైపుణ్యాభివృద్ధి చూపించో లేదా ఉద్యోగాలు ఇప్పించడం జరుగుతుందని చెప్పి. ఆల్రెడీ ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళు కానీ లేదా ప్రైవేట్గా ధనవంతులుగా ఉన్న వాళ్ళు కానీ వాళ్ళకి ఎంతవరకు అవకాశం ఉంటే వాళ్ళందరూ కూడా ఈ రోజున సిఎస్ఆర్ యాక్టివిటీ నిర్వహిస్తున్నారు, వాళ్ళు ఉద్యోగాలు ఇస్తున్నారు. ఆ సిఎస్ఆర్ యాక్టివిటీస్లో ఇప్పటివరకు ఏంటంటే రోడ్లు వేయడం కానీ లేదా ఎక్కడైనా మినరల్ వాటర్ ప్లాంట్స్ పెడతాం కానీ లేదా సొసైటీకి ఉపయోగపడే అటువంటి వ్యవహారాలు విషయాలు వాళ్ళు చేసిన సందర్భాలను మనం చూసాం. ఈ రోజున అవన్నీ కూడా కుంటుపడిపోయి రేపొద్దున ఈ పేద ప్రజలకు వాళ్ళ డబ్బులు ఇప్పించి వాళ్ళ చేత వీళ్ళని అప్లిఫ్ట్ చేస్తామని చెప్పి చెబుతున్నారు.
రైట్,
రేపొద్దున అదే పేద ప్రజలకి ధనవంతులు మేము ఇవ్వం, ఈ ఐదేళ్ళు అయిపోయిన తర్వాత ఐదేళ్లలో వీళ్ళు అప్లిఫ్ట్ అయిపోవడం అనేది జరగదు. ఎందుకంటే ఈ రోజున గ్రామీణ ప్రాంతాల్లో నెలకు ఇరవై వేల రూపాయలు లేనిదే ఏ కుటుంబం యొక్క వాళ్ళ ఆర్థిక జీవనం సాగుతున్న పరిస్థితులు లేవు. అదే పట్టణ ప్రాంతాల్లో అయితే ముప్పై వేలు తక్కువ కాకుండా ఉన్న పరిస్థితులు.
అవును,
ఈ రోజు నెలకు ఇరవై వేల రూపాయలు అంటే సంవత్సరానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఆ కుటుంబం యొక్క జీవనం ఖర్చు జరుగుతున్న పరిస్థితులు. మరి రెండు లక్షల యాభై ఈ మధ్యలో ఏదైనా వాళ్ళకి అనారోగ్య సమస్య ఏర్పడితే ఎంతో అదే క్రిటికల్ సమస్య అయితే లక్షలాది రూపాయలు ఖర్చు పెడుతున్న పరిస్థితులను కూడా మనం చూస్తున్నాం. ప్రభుత్వం విద్యని వైద్యాన్ని ఉచితంగా అందించలేక ఈ రోజున వాటి నుంచి అలా, ఎందుకంటే ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కానీ ఆల్రెడీ ఆరోగ్యశ్రీ పథకంలో బోల్డన్ని రోగాలను ఎత్తివేయడం జరిగింది. ఆరోగ్యశ్రీని కూడా ఎత్తేస్తున్న పరిస్థితులు మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కానీ లేదా ఆరోగ్యశ్రీ పథకం కానీ ఈ రకంగా పథకాలను ఎత్తివేయడం కోసం ఈ దీన్ని ముందుకు తీసుకువచ్చి రేపొద్దున వీటన్నిటిని కూడా ఎత్తివేసే పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇక మీరు చెప్ప ఒక్క నిమిషం సార్, పీ ఫోర్ సర్వే సర్వేలో నిజంగా వీళ్ళు పేదవాళ్ళకి సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశం ఉంటే ఈ రోజున్న రేషన్ కార్డు వాళ్ళు బిలో పవర్టీ లైన్ ఉన్నట్టే కదండి.
Right right
ఆ రేషన్ కార్డు ద్వారా వీళ్ళ వాళ్ళని గుర్తించి వీళ్ళు వాళ్ళకి సహాయ సహకారాలు అందించవచ్చు. కానీ వీళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి మీకు టీవీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, భూమి ఎంత ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా లేదా, టూ వీలర్ ఉందా లేదా, ఫోర్ వీలర్ ఉందా లేదా, మీకు పొలం ఎంత ఉంది, ఇల్లు రేకుల షెడ్డా, స్లాబ్ ఉన్న ఇల్లా, ఇలా రకరకాలుగా ఒక పన్నెండు క్వశ్చన్లు వేస్తూ ప్రజల్ని వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు బాగానే ఉన్నాయని చెప్పి ఆ సర్వేలో పెట్టేస్తే రేపొద్దున వాళ్ళు ఎటువంటి స్కీమ్స్కి కూడా అర్హులు కారు. ఆ రకంగా స్కీమ్స్కి కోతలు పెట్టించే కోతలు పెట్టే విధానంలో ఈ సర్వే జరుగుతుంది. భవిష్యత్తులో ఖచ్చితంగా మనందరం కూడా దాని యొక్క నష్టాలను చవిచూడబోతున్నాం. ఖచ్చితంగా ప్రజలను మోసం చేయడమే ఈ పీ ఫోర్ పథకం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
right right Ramesh గారు రమేష్ గారు మాట్లాడదాం. కృష్ణాంజనేయులు గారితో మాట్లాడబోయే ముందు హాట్ టాపిక్లో ఒక చిన్న స్మాల్ బ్రేక్ తీసుకుని వచ్చేస్తాను. హాట్ టాపిక్లో టేక్ అ స్మాల్ బ్రేక్.